Person name goes to Mister Swami Dayananda Saraswati. My dear students, Swami Dayananda Saraswati అనేటువంటి వాడు అని చెప్పేసేయండి సార్. స్వామి దయానంద సరస్వతి, దయానంద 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 సరస్వతి అనేటువంటి వాళ్ళని చెప్పేసేయండి సార్. సరస్వతి, ఓకేనా? ఈ స్వామి దయానంద సరస్వతి అనేటువంటి వాళ్ళు ఏ ఎవరు సార్ ఇతనంటే he belongs to our Indian social reformer sir. Eighteen seventy five లో మనకు అందరు తెలుసు ఆర్య సమాజాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే స్వామి దయానంద సరస్వతి. ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో ఆర్య సమాజాన్ని స్థాపించినటువంటి the great Indian social reformer Mister Swami Dayananda Saraswati. ఈయన అసలు పేరు ఏం పేరు మనకు అందరు తెలుసు నాన్న, మూలశంకరుడు అనేటువంటి పేరుతో కూడా చెప్పండి, మూలశంకరుడు. ఓకేనా? His original name goes to Mister మూలశంకరుడు అనేటువంటి వాడు. ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో ఈయన ఆయన ఏ సంవత్సరంలో జన్మించిండంటే ఎయిటీన్ ట్వంటీ ఫోర్ లో గుజరాత్ రాష్ట్రంలోని గుజరాత్ రాష్ట్రంలోని టంకారాకు సమీపంలో ఉన్నటువంటి మోర్వి అనేటువంటి ఒక పల్లెల్లో జన్మిస్తాడని చెప్పండి sir. Morvi is birth place name goes to Morvi అనేటువంటి సార్. ఆయన ప్రత్యేకత ఏంటి సార్ అంటే ఈయన ఒక అద్భుతమైనటువంటి ఒక గ్రంథం రాస్తాడు సార్. ఏంటిదంటే సత్యార్థ ప్రకాశిక అనేటువంటి ఒక గ్రంథం రాస్తాడని కూడా చెప్పండి. Satyartha Prakashika is valuable book in the name of Satyartha Prakashika అనేటువంటి అని చెప్తుంటారు. ఇది కాంపిటేటివ్ బిట్టున్నానా, సత్యార్థ ప్రకాశిక అనేటువంటి అని చెప్పండి. ఇది ఏ భాషలో రాస్తారంటే హిందీ భాషలో రాస్తారు సార్. సత్యార్థ ప్రకాశిక అనేటువంటి అని చెప్పండి. ప్రకాశిక ప్రకాశిక అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఈ సత్యార్థ ప్రకాశిక అనేటువంటి దాన్ని తెలుగులోకి అనువదించినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే it was translated into Telugu language by Mister Adipudi Somanatharao అనేటువంటి వాడు అని చెప్పండి. ఆదిపూడి సోమనాథరావు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. సోమనాథ రావు అనేటువంటి వాడు సత్యార్థ ప్రకాశిక అనేటువంటి ఒక హిందీ గ్రంథాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసింది ఎవరు సార్ అంటే ఆదిపూడి సోమనాథరావు జీ అనేటువంటి వాళ్ళని చెప్పాడు సార్. ఇతని అసలు పేరు ఏం పేరు సార్ అంటే మూలశంకరుడు అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. ఆ స్వామి దయానంద సరస్వతి కూడా ఆర్యుల పైన అద్భుతమైనటువంటి రీసెర్చ్ చేస్తూ అద్భుతమైనటువంటి ఒక కామెంట్ చేస్తారు సార్. ఆర్యులు భారతదేశానికి మరి ఇక్కడ ఏ ప్రాంతం నుంచి వచ్చారంటే టిబెట్ ప్రాంతం నుంచి వెళ్ళి భారతదేశానికి వచ్చారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ ప్రస్తావించాడు. టిబెట్ ప్రాంత వాసులు అని చెప్పాడు ఇక్కడ. ఓకేనా? టిబెట్ ప్రాంత వాసులు అని చెప్పండి. ఆర్యులు భారతదేశానికి ఏ ప్రాంతం నుంచి వచ్చారు సార్ అంటే టిబెట్ ప్రాంతం నుంచి. They belongs to Tibet region. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి స్కల్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి స్కెల్టన్ కావచ్చు, వాళ్ళ యొక్క నెయిల్స్ యొక్క పొడవు కావచ్చు, వాళ్ళ చెక్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి గదవలు కావచ్చు, వాళ్ళ అస్థి పంజరాలను బట్టి వాళ్ళ ఫోర్ హెడ్ ను బట్టి వాళ్ళు ఏ ప్రాంత వాసులను చెప్పాడంటే టిబెట్ ప్రాంత వాసులు. ఇలాంటి భౌతిక లక్షణాలు, ఇలాంటి శారీరక లక్షణాలు ఎవరికి ఉన్నాయంటే టిబెట్ ప్రాంత వాసులకు అనేటువంటిది అని చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ అస్థి పంజరాలను చూసినటువంటి సందర్భంగా ఆయన ఆర్యులు అనేటువంటి వాళ్ళు టిబెట్ ప్రాంత వాస్తవ్యులని ప్రస్తావిస్తాడు సార్. ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ లో ఈయన ఆర్య సమాజాన్ని స్థాపిస్తాడు. సత్యార్థ ప్రకాశిక అనేటువంటి గ్రంథం రాస్తాడు. ఆర్యులు భారతదేశానికి ఏ ప్రాంతం నుంచి వలస వచ్చారంటే టిబెట్ ప్రాంతం అని ప్రస్తావించినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే స్వామి దయానంద సరస్వతి అనేటువంటి వాడని చెప్పండి. ఈయన ఒక ప్రత్యేకత ఉంది నాన్న. ఆయన ఒక ప- పత్రిక తీసిండు సార్. వేదాల యొక్క ప్రాముఖ్యతను గమనించి వేద ప్రకాశిక అనేటువంటి ఒక పత్రిక తీసిండు సార్. వేద భాష్య భూమిక అనేటువంటి ఒక పత్రిక తీసిండు సార్. వేద భాష్య భూమిక అనేటువంటి పత్రిక తీసిండు సార్. వేద భాష్య భూమిక, వేద ప్రకాశిక, వేద భాష్య భూమిక, ఇవన్నీ పత్రికలు అనేటువంటివి మన యొక్క స్వామి దయానంద సరస్వతికి సంబంధించినవి. వేదాల యొక్క ఔన్నత్యాన్ని చెబుతూ ఆయన ఏమంటాడంటే గో బ్యాక్ టు వేదాస్ అన్నది ఇతనే సార్. దయచేసి ఇది చెప్పండి, గో బ్యాక్ టు వేదాస్ అనేటువంటిది అని చెప్తుంటాడు సార్ ఆయన. వేదకాలానికి తరలి వెళ్ళండి అనేటువంటి మాట చెప్పినటువంటి ప్రముఖ భారతీయ సంఘ సంస్కర్త ఎవరు సార్ అంటే స్వామి దయానంద సరస్వతి. ఈ ఫాట్ ఎగనెస్ట్ ఏంటి సార్ అంటే డిస్క్రిమినేషన్ అమాంగ్ సొసైటీ అని చెప్పండి. సామాజిక అసమానతల పైన పోరాటం చేసి శుద్ధి ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి the great Indian Arya Samaj founder name goes to Mister Swami Dayananda Saraswati. శుద్ధి ఉద్యమం అనేటువంటిది అంటే మనలో ఉన్నటువంటి ఆచారాలు మొత్తం కూడా వాటిని శుద్ధి చేసుకోవాలని చెప్పేసి శుద్ధి ఉద్యమాన్ని, గో సంరక్షక ఉద్యమాలను చేపట్టినటువంటి the first Arya Samaj founder name goes to Mister Swami Dayananda Saraswati. ఆయన ఇచ్చిన స్లోగన్ ఏంటిదంటే గో బ్యాక్ టు వేదాస్, వేద కాలానికి తరలి వెళ్ళండి అనేటువంటి పేరుతో చెప్తుంటారు సార్ ఆయన. వేద కాలానికి తరలి వెళ్ళండి, తరలి వెళ్ళండి అనేటువంటి స్లోగన్ చేసినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే ఆయనే స్వామి దయానంద సరస్వతి అనేటువంటి వాడని చెప్పండి. గో బ్యాక్ టు వేదాస్ అనేటువంటి నినాదం ఇచ్చినటువంటి వ్యక్తి సార్. వేదాలకు వెళ్ళండి, ఆ కాలంలోనే చాలా చ- అద్భుతమైనటువంటి సామాజిక జీవన విధానం గొప్పగా ఉన్నదని చెప్తూ గో బ్యాక్ టు వేదాస్ అనేటువంటి నినాదం ఇచ్చింది సార్. ఇతని ప్రకారం మాత్రం దయచేసి గుర్తుంచుకోండి, ఆర్యులు భారతదేశానికి ఏ ప్రాంతం నుంచి వలస వచ్చారు సార్ అంటే టిబెట్ ప్రాంతం నుంచి భారతదేశానికి వచ్చారు అనేటువంటి ఇన్ఫర్మేషన్. మ్యాక్స్ ముల్లర్ ప్రకారం ఏంటి సార్ అంటే ఆయన సెంట్రల్ ఏసియా అని చెప్పాడు, ఇక్కడ మధ్య ఆసియా అని చెప్పాడు. మరి స్వామి దయానంద సరస్వతి ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు సార్ అంటే టిబెట్ ప్రాంత వాసులు అని ప్రస్తావించాడు సార్. బొంబాయిలో ఈయన స్థాపించినటువంటి సమాజం పేరు ఏం పేరంటే ఆర్య సమాజం అనేటువంటిది అని చెప్పేసేయండి, ఆర్య సమాజం. ఓకేనా? According to Swami Dayananda Saraswati Aryans are belongs to Tibet region అనేటువంటిది అని చెప్తుంటారు sir. Now we know very well sir, this person name goes to Lokmanya Balagangadhara Tilak. ఓకేనా? బాల గంగాధర తిలక్ అనేటువంటి వారు ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్ లో జూలై ట్వంటీ థర్డ్ న మహారాష్ట్రలోని పూణేకు సమీపంలోని రత్నగిరి అనేటువంటి ప్రాంతంలో జన్మించాడు sir. Nineteen twenties August first న he was died due to disease of డయాలసిస్ అని చెప్పండి. డయాలసిస్ మూత్రపిండాల వ్యాధితో మరణించినటువంటి the great Indian social reformer and also freedom fighter, one of the great stalwart in our Indian extremist era, name goes to Mister Bala Gangadhara Tilak అని చెప్పేసి సార్. ప్రముఖ అతివాద నాయకుడు ఎవరు సార్ అంటే బాల గంగాధర తిలక్ అనేటువంటి వారు సార్. వారు బాల గంగాధర తిలక్ అని చెప్పండి. గంగాధర గంగాధర తిలక్, బాల గంగాధర తిలక్ అనేటువంటి వాళ్ళన్న సంగతిని చెప్పేసేయండి సార్. బాల గంగాధర తిలక్, ఓకేనా? వారి కట్టు తీరు, వారి యొక్క మిసకట్టు అనేటువంటిది, వారికి ఉన్నటువంటి శారీరక దారుఢ్యం, హెల్త్ is wealth అన్నటువంటి మహానీయుడు సార్ ఆయన. ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి మొట్టమొదటిసారిగా స్వదేశీ ఉద్యమాన్ని పూణే నుంచి ప్రారంభించి ఆ విదేశీ వస్తు బహిష్కరణ చేపట్టినటువంటి వ్యక్తి ఆయన. ఫాదర్ ఆఫ్ స్వరాజ్ కాన్సెప్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు లోకమాన్య బాల గంగాధర తిలక్. ఓకేనా? యాచన కాదు శూరత్వం కావాలని బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించినటువంటి వ్యక్తి సార్ బాల గంగాధర తిలక్. అనేక సంఘటనలో, రెండు సంఘటనలో ఆయన బర్మాలోని మాండేలే జైలులో గడిపినటువంటి the great Indian stalwart and social reformer and freedom fighter, the intellectual scholar and also extremist leader, name goes to Mister Bala Gangadhara Tilak అనేటువంటి వారు అని చెప్పండి సార్. తిలక్ అభిప్రాయం ప్రకారం ఏంటి సార్ అంటే, తిలక్ అభిప్రాయం ప్రకారం ఏంటి సార్ అంటే ఆయనకు ఆయన ఆర్యులు అనేటువంటి వాళ్ళు భారతదేశానికి ఆర్కిటిక్ నుంచి వలస వచ్చారని చెప్పేసేయండి సార్. ఆర్కిటిక్ వలయవాసులు అని ప్రస్తావించండి సార్. ఆయన ఆర్యులు భారతదేశానికి ఏ ప్రాంతం నుంచి వలస వచ్చారు సార్ అంటే ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వలస వచ్చారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పేసేయండి sir. Arctic A R C H T I C sir, Arctic region అనే పేరుతో పిలుస్తుంటారు. ఆర్యులు భారతదేశానికి ఏ ప్రాంతం నుంచి వలస వచ్చారు సార్ అంటే ఆర్కిటిక్ రీజియన్, శీతల ప్రాంతం అనేటువంటి అని చెప్పండి సార్. శీతల ప్రాంత వాసులు అని కూడా ప్రస్తావిస్తాడు ఆయన. శీతల ప్రాంత వాసులు, ఆర్కిటిక్ రీజియన్ అంటే చాలా శీతల ప్రాంతం నుంచి భారతదేశానికి వచ్చారు వాళ్ళు. వాళ్ళు ప్రధానంగా వీళ్ళు ఆర్యులు అనేటువంటి వాళ్ళకు సంబంధించి ఒక పుస్తకాన్ని కూడా రాస్తాడు సార్ వాళ్ళ జన్మ విషయం పైన. ఈ పెన్నుడు one of the valuable text in the name of ఏంటి సార్ అంటే the Arctic home of Aryans అనేటువంటి పుస్తకం రాస్తాడు సార్ ఆయన. The Arctic home of the Arctic home of Aryans అనేటువంటి పుస్తకం రాస్తాడని చెప్పేసాడు సార్. ఆర్యుల పైన రచించినటువంటి అద్భుతమైనటువంటి పుస్తకం పేరు ఏం పేరంటే ఆర్కిటిక్ హోమ్ ఆఫ్ ఆర్యన్స్ అనేటువంటి పేరుతో రాస్తాడు ఆయన. బాల గంగాధర తిలక్ రచించినటువంటి ప్రసిద్ధిగాంచిన గ్రంథం ఏంటంటే ఆర్కిటిక్ హోమ్ ఆఫ్ ఆర్యన్స్. ఆయన రాసినటువంటి మరొక గ్రంథం ఏంటి సార్ అంటే గీతా రహస్యం అనేటువంటి పేరుతో గ్రంథం రాస్తాడు సార్. గీతా రహస్యం అనేటువంటి పేరుతో గ్రంథం రాస్తాడు ఆయన, గీతా రహస్యం. Bala Gangadhara Tilak valuable text in the name of Arctic home of Aryans అనేదేమో ఆర్యుల జీవితం పైన భారతీయ హిందూ మత ఔన్నత్యాన్ని గురించి వర్ణిస్తూ గీతారహస్యం అనేటువంటి కావ్యం రాయటం అనేటువంటి జరిగిందని చెప్పండి sir. He penned two volumes in the names of one is Arctic Home of Aryans, second one is ఏంటి సార్ అంటే గీతారహస్యం అనేటువంటి పేర్లతో చెప్పేసేయండి, గీతారహస్యం. ఓకేనా? ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఆర్కిటిక్ ప్రాంత వాసులని ప్రస్తావిస్తాడు సార్. వాళ్ళ పైన ఒక అద్భుతమైనటువంటి పుస్తకమే రచించిన మహానీయుడు ఎవరు సార్ అంటే Bala Gangadhara Tilak, the great extremist leader అని కూడా చెప్పండి సార్. మీరు అందరూ కూడా ఎక్స్ట్రీమిస్ట్ లీడర్ అనేటువంటి అని చెప్పండి. భారతదేశ గొప్ప అతివాద నాయకుడు ఎవరు సార్ అంటే లాల్ పాల్ బాల్ ఎవరైతే ఉన్నారో లాలా లజపతి రాయ్, బాల గంగాధర తిలక్, బిపిన్ చంద్ర పాల్ పాల్ ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురిట్లలో ఒక ప్రసిద్ధిగాంచిన వ్యక్తిగా మన యొక్క బాలగంగాధర తిలక్ ను పిలుస్తారు సార్. ఆ మహానీయునికి ఉన్నటువంటి టైటిల్ ఏంటిదో కూడా మనకు తెలుసు, లోకమాన్య అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్. లోకం యొక్క మెప్పును పొందినటువంటి కాబట్టి ఈ బిలాంగ్స్ టు పీపుల్ పర్సన్స్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు సార్. పీపుల్స్ పర్సన్ అనేటువంటి దాడు లోకమాన్య అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. ఫాదర్ ఆఫ్ ఇండియన్ అన్రెస్ట్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారని చెప్పండి. ఫాదర్ ఆఫ్ ఇండియన్ అన్రెస్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారని చెప్పండి. ఇండియన్ అన్రెస్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. భారత అశాంతి పితామహుడు అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు sir Bala Gangadhara Tilak. Father of Indian unrest ఎవరు సార్ అంటే బాల గంగాధర తిలక్ అనేటువంటి వారు సార్. ఆర్కిటిక్ నుంచి వెళ్ళి భారతదేశానికి వలస వచ్చారు ఆర్యులు అనేటువంటి వాళ్ళని ప్రస్తావించండి. ఓకేనా? ఖచ్చితంగా మీరు గుర్తుంచుకుంటారని మనం ఇమేజెస్ ప్లాన్ చేసుకున్నాం సార్. మ్యాక్స్ ముల్లర్ ఏమన్నాడు, స్వామి దయానంద సరస్వతి ఏమన్నాడు, బాలగంగాధర తిలకులు ఏమన్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనం చూస్తున్నాం సార్. బాలగంగాధర ఇవన్నీ మనకు మ్యాచ్ the following లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది నాన్న. ఆర్యులు శీతల ప్రాంత వాసం అనేటువంటి ఆర్కిటిక్ రీజియన్ నుంచి వెళ్ళి భారతదేశానికి వలస వచ్చారు ఆర్యులు అనేటువంటి దాన్ని చెప్పేసేయండి.